అక్క చెప్పు, ఎట్లా ఉన్నాయి బోండాలు ఈడ?
బోండాలు కానీ, వడలు కానీ, బజ్జీలు కానీ, అన్నీను ఇడ్లీ కానీ బాగుంటాయి.
ఓకే, రోజు తీసుకెళ్తారు.
రోజు తీసుకెళ్తుంటాం.
ఎలా ఉన్నాయి టేస్ట్? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
బాగున్నాయి. మీకు ఎలా ఉంది ఇక్కడ బోండాలు తిన్నాం?
బాగుంది.
బ్రో, ఇక్కడ మీకు బోండాలతో పాటు ఇంకేం ఇష్టం?
ఈ పునుగులు అవి ఎక్కువ తినేది, వడ తింటాం.
బోండాలే ఇష్టమా?
నెల్లూరు ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. Seven zero one three eight zero triple nine six.
Hi hello నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. మన నెల్లూరు అంటేనే బోండాలకి పెట్టింది పేరు అని చెప్పొచ్చు. మన నెల్లూరులో దొరికే బోండాలు ఎక్కడా దొరకవు, అంత బాగుంటాయి అనమాట. అలాంటిది మన నెల్లూరులో రూపాయి బోండాలు అనేది చాలా ఫేమస్. ప్రజెంట్ మనమైతే అయ్యప్ప గుడి దగ్గర ఉండే రూపాయి బోండాల అంగడి దగ్గర వచ్చేసాం. అక్కడికి వెళ్ళేసి ఆ బోండాల కథ ఏందో తేల్చేద్దాం, వచ్చేసేయండి. అక్క నమస్తే అక్క, ఏం పేరు మీ పేరా?
నమస్తే అయ్యా. విజయలక్ష్మి.
విజయలక్ష్మి. సో ఈ రూపాయల బోండాలు ఎప్పటి నుంచి ఉంది మన దగ్గర అంగడే?
ఐదు సంవత్సరాల నుంచి ఉంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఏంది మన నెల్లూరులో మొత్తం హాట్ టాపిక్ అయిపోయారు మీరు, రూపాయి బోండా రూపాయి బోండా అని.
రూపాయి కంటే ఏం వస్తుంది నాయన, ఫస్ట్ అలవాటు అయిపోయిందా, అదే అలవాటు అయిపోయింది రూపాయి బోండని.
ఓకే, ఇప్పటికి మీరు రూపాయికే ఇస్తున్నారు. అవును, అందరు రేట్లు పెంచినా మీరు ఎందుకు పెంచలేదంటారు రేటు?
ఆ రూపాయి కోసం అక్క ఇంత దూరం వచ్చేది. పెద్ద బోండాలు అయితే రోడ్లలో లేదా.
అందుకని అందరూ కోరుకుంటున్నారు కాబట్టి మీరు రూపాయి బోండా అట్లా వండిచ్చేసారు. అసలు మిగతా ఎంత వడ ఎంత?
అట్టే ఉంది. మసాలా వడైతే పదికి నాలుగు అయ్యా, మినపొడైతే రెండు, ఇడ్లీ మూడు, బజ్జీ రెండు.
ఓకే ఓకే. ఇప్పుడు సాయంత్రం ఒకటే ఉంటుందా, మార్నింగ్ అని ఉంటుందా?
సాయంత్రం అయ్యా.
సాయంత్రం ఐదు ఫైవ్ ఇయర్స్ నుంచి మీరే చేస్తూ ఉన్నారు మొత్తం. ఓకే అక్క, ఇప్పుడు మీరు ఒక్కరే చేస్తారా, మీకు హెల్పింగ్ ఎవరన్నా చేస్తారా?
మా మా చెల్లి ఉంది, మా పాప ఉంది, మేము ముగ్గురం చేసుకుంటాం.
ఓకే ఓకే, అందరూ చేస్తూ ఉంటారు. సరే, అంటే ఫ్యూచర్లో రేట్లు పెంచే అవకాశం ఉందా? అంతేనా?
ఇంకింతే.
ఇంతేనంటారా? ఓకే సరే, మా మనం కానీ ఒక రూపాయి బోండాలు తీసేసుకొని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మన అక్క అయితే చాలా స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేసింది, టక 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 టక. సో వద్దన మన రూపాయి బోండాలు వచ్చేసింది. ఈ మైక్ ఒకటి అడ్డం చెప్తాను.
టేస్ట్ ఎగ్జాక్ట్గా మన ఊర్లో ఎట్లుంటుంది పల్లెటూరులో సేమ్ అలాగే ఉంది. పది రూపాయలకి పది బోండాలు, చట్నీ, అలా కారపొడి కానీ ఇచ్చారు. ఖచ్చితంగా మస్ట్ ట్రై అని చెప్తాను. అయ్యప్పగుడి కాడ నుంచి కొంచెం అట్లా ముందుకు వచ్చారంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్క సందులో అయితే ఉంటుందన్నమాట రూపాయల బోండాల అంగడి. అక్కడ వచ్చేసి తినేసేయండి. ఇంకా ఇక్కడ వడలు, బజ్జీలు రకరకాలు ఉన్నాయి. అన్నీ టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి.